హరయే నమః, గురవే నమః. ప్రియమైన మిత్రులారా, జీవులందరికీ ముఖ్యంగా కావాల్సింది అభయం. భయాన్ని తొలగించుకోవాలి. భయం అనేది మనకు దూరం కావాలి. అయితే అసలు భయం అనేది ఎలా కలుగుతోంది, ఆ భయానికి కారణం ఏంటి అని తెలుసుకోకపోతే భయాన్ని ఎలా తొలగించుకోగలుగుతాం? దీనికి మనకు సమాధానాన్ని వ్యాస మహర్షి తెలియజేస్తున్నాడు. భయం ద్వితీయాభినివేశతస్యాదీశాదపేతస్య విపర్యయో స్మృతి తన్మాయయాతో బుధ ఆభజేత్తం భక్త్యైకయేషం గురుదేవతాత్మా అని. అన్ని భయాలకు మూల కారణం అజ్ఞానం. అయితే ఆ అజ్ఞానం ఎలా ఆవరిస్తోందంటే ఈ శరీరమే నేను అనే భావం వలన. దీనినే అభినివేశం అంటారు, దేహాత్మాభిమానం. ఈ అభినివేశం వలన బుద్ధి భ్రంశమవుతోంది, విపరీతంగా చింతించడం మొదలు పెడుతోంది. బుద్ధిలోని నిశ్చయం ఏదైతే ఉందో అది విపర్యయానికి లోనవుతోంది, విపరీతంగా వ్యవహరిస్తోంది. జీవుడు తనను తాను మరచిపోయి ఈ శరీరమే నేను అనే అజ్ఞానానికి గురవుతున్నాడు. ఇదే అన్ని భయాలకు కారణం. అజ్ఞానమేవాస్య హి దుఃఖస్య మూల కారణం. మరి ఈ అజ్ఞానం నుండి ఎలా బయటపడాలి? ఎవరు బయటపడేస్తారు? దానికి కూడా సమాధానం వ్యాస మహర్షి తెలియజేస్తున్నాడు. భక్త్యైకయేషం గురుదేవతాత్మ. ఇప్పుడు ఈ అజ్ఞానం వలన ఈ స్మృతి విపర్యయం అంటే బుద్ధి విపరీతంగా నిశ్చయానికి లోనవటం వలన ఇదంతా కూడా మాయ యొక్క ప్రభావం. జీవుడు మాయకు అధీనుడవుతున్నాడు. కాబట్టి ఆ మాయ నుండి రక్షింపబడాలంటే, ఆ మాయ నుండి ఇబ్బందికి గురి కాకుండా దానిని అధిగమించాలంటే భక్తితో సాక్షాత్తు భగవంతుడి యొక్క స్వరూపమే అనే నిశ్చయంతో సద్గురువును శరణు వేడాలి. గురుదేవతాత్మ. ఇది వ్యాస మహర్షి తెలియజేస్తున్నటువంటి ఉపాయం. అందుకనే యస్య సాక్షాత్ భగవతి జ్ఞానదీపప్రదే గురౌ. గురువు దివ్య జ్ఞానప్రదుడు, అజ్ఞాన నివారకుడు.
మాయా మోహానికి గురవుతున్నటువంటి జీవుల యొక్క అజ్ఞానాన్ని నివారించే మహానుభావుడు, దివ్య జ్ఞానాన్ని ప్రసాదించే కారుణ్యమూర్తి గురువు. అందుకనే గుం రౌతీతి గురుహు గృణాతి జ్ఞానమితి గురుహు. గురువు రెండు పనులు చేస్తాడు. ఒకటి, అజ్ఞానాన్ని నివారిస్తాడు, తొలగిస్తాడు, నిర్మూలిస్తాడు, దివ్య జ్ఞానాన్ని ప్రసరింపజేస్తాడు. అందుకని ఆ గురువును సాక్షాత్తు భగవంతుడి యొక్క స్వరూపంగా సంపూర్ణమైన విశ్వాసంతో ఆశ్రయించడమే, ఆయన్ను భగవత్ స్వరూపంగా నిష్ఠతో శరణు వేడడమే మాయను దాటడానికి, అజ్ఞానాన్ని తొలగించుకోవడానికి ఉపాయమని వ్యాసో నారాయణో హరిహి అని స్తుతింపబడే జగద్గురువులకు కూడా పరమ పూజ్యుడు వ్యాస మహర్షి తెలియజేస్తున్నాడు. హరయే నమః, గురవే నమః.